Audio Jungle.
ఈ కాన్స్టిట్యున్సీలో పది మండలాల పబ్లిక్ దీని మీద డిపెండ్ అయి ఉన్నారు. డయాలసిస్ పేషెంట్స్ అనేది చాలా క్రూషియల్ ఇక్కడ. మేము మన ఆడ గ్రావిటీ అర్థం చేసుకొని, అరే ఇబ్బంది పడుతున్నారు జనాలు అనే ఆలోచనతో మనం బయట అవతాలు పోయి డబ్బులు తెచ్చిస్తే ఆరు నెలలు అయింది నాకు తెలిసి, ఆరు నెలలు అయింది. ఆరు నెలల్లో మీరు మెటీరియల్ పర్చేజ్ చేసి మేము బిల్లులు పెడితే కానీ మీ దగ్గర నుంచి రాకపోతే, don't you think that you have the responsibility? మీ బాధ్యత లేదనుకుంటున్నారా? మరి ఎందుకు ఇంత ఇర్రెగ్యులర్? డబ్బులు లేకపోతే మీరేం చేయలేరు, you are helpless. మేము ఎందుకు అడుక్కొని కన్విన్స్ చేసుకుని తెచ్చిస్తే కూడా మీరు పని చేసుకోలేకపోతే ఎట్టండి? ఈ రకమైన ధోరణి మా మీద రిఫ్లెక్ట్ అవుతాయి ఇవన్నీ. ఎండ్ ఆఫ్ the day మీకు రిటైర్మెంట్ ఏజ్ ఉంటుంది యాభై ఎనిమిది ఏళ్ళు, అరవై ఏళ్ళు. మీకేమి ఎవరేం టచ్ చేయరు మిమ్మల్ని. We are answerable to the people, accountable to the people. ఏం చిన్న తప్పు జరిగినా మమ్మల్ని అడిగేది. మీరు ఇంత రెగ్యులర్ ఇంత రెస్పాన్సిబిలిటీ ఉంటే ఎట్టండి? టూ ఇయర్స్ కరెక్ట్ కాదండి. ఏదైనా ఎండార్స్ చేసినప్పుడు persuasion is your responsibility. You have to pursue the matter and get it done. Pursuance లేకుండా పనులు ఎట్లయితే అండి? మీరు కూడా కరెక్ట్ కాదు సూపరింటెండెంట్ గారు. రోజు మన దగ్గర బాధతో చేసింది, పబ్లిసిటీ కోసం కాదు. అరే ఇబ్బంది పడుతున్నారు, మేమే ఇంత రికమెండ్ చేస్తున్నాం, మీ మీద వర్క్ లోడ్ పెరుగుతుంది, ప్రెజర్ పెరుగుతుంది, డాక్టర్లకు ఫ్రీగా పెట్టాలనే ఉద్దేశానికి నేను సిఎస్ఆర్ అది ఒప్పుకుంటుందా ఒప్పుకోదంటే కన్విన్సింగ్ కన్విన్సింగ్గా తీసుకొచ్చి నేను మరీ చేయించాను. పని చేసుకోకపోతే ఎట్లండి? పర్సూ లేకపోతే పర్సూ ఉండాలి కదా. ఫోన్లో చెప్పేది పనే కదా. నేను ఎన్నిసార్లు మీకు ఫోన్ చేస్తాను, కేసుల కోసం ఫోన్ చేస్తాను, ఇది జరగలేదు చూడండి సార్ ఒకసారి ఒక మాట చెప్తే నేనైనా పర్సూ చేస్తాను కదా. కరెక్ట్ కాదు. ఏదన్నా మనం మాట్లాడుకున్న తర్వాత don't leave it at that. ఇక్కడికి వదిలేసిపోతే తప్పదు. దాన్ని ఫాలో అప్ ఉండాలా, పర్సూ ఉండాలా. ఆ రెండు లేకపోతే పనులు జరగవండి సిస్టంలో. ఎట్లా జరుగుతాయి పనులు? క్యాజువల్గా తీసుకుంటున్నారు. మీకు రివ్యూ మీటింగ్స్ అనేది ఐవాష్ అయిపోయింది అందరికీ. మీకు ఈ సీరియస్నెస్ అర్థం కావడం లే. నేను అంత క్యాజువల్గా లేదు నేను పాలిటిక్స్. మీరు కూడా అర్థం చేసుకోవాలి. There are so many things which I'm not disclosing at this level. ఈ మీటింగ్లో నేను మాట్లాడ మీతో మాట్లాడతా. నేను నాకు ఉన్నాయి కంప్లైంట్స్ ఉన్నాయి హాస్పిటల్ గురించి కూడా, ఏమనుకోవద్దండి మీరు. I know the in and out. Even after that I'm maintaining the decorum. కానీ డాక్టర్లు ఇబ్బంది పెట్టద్దు, పని చేయని మాట్లాడదాం, ఫ్రెండ్లీగా మాట్లాడదాం, కరెక్ట్ చేసుకుంటారనే దానికి వస్తున్నాను. మీరు కరెక్ట్ చేసుకోవాలి ఈ ఏరియాలో. ఏదైనా ఒకటి అనుకున్న తర్వాత మనం అందరూ కలెక్టివ్గా as a team we have to work and get the things done. అది వదిలేసి నా మీద వదిలేసి ఎట్టండి అన్ని డబ్బు తెచ్చిచ్చేది కాక పర్సెన్స్ నేను ఎట్లా చేస్తానండి?
It will not happen at my level, it should happen at your level. ఒకవేళ నేను తేకపోతే నా ఎంట కూడా పడాలి మీరు. మీరు తేలేదు చెప్తున్నారు, నేను చెప్పి తప్పించుకునే ధోరణి కనపడితే కూడా మీరు పర్సూ చేసి భయపడతాను నేను. నాకు ఆ తప్పించుకునే క్యారెక్టర్ కాదు, కానీ ఇట్లా జరగకపోయినా ప్రజలకు భయపడాలి అందరం మనం. ఏం మీరు సీరియస్గా తీసుకోండి. అది ఎక్కడుందో నాకు చెప్పండి, నేను చేసి పెడతాను. బిల్స్ తెచ్చుకునే కూడా రాకపోతే ఎట్లండి మీరు ఈ గారు కాంట్రాక్టర్? ఒక ప్రాజెక్ట్ రావాలంటే the contractor and the engineering department, they have to take up the responsibility and they have to take the initiation. They will they should pursue the matter and get it and until otherwise the project will not come. మెడికల్ది కాదు ఇది, చిన్నది. ఇన్ఫ్రా ప్రాజెక్ట్ రావాలన్నా కాంట్రాక్టర్లు లోకల్ ఇంజనీర్స్ కూర్చొని ఏం అవసరాలని చెప్పేసి పొలిటీషియన్స్ డిస్కస్ చేసి after that they will take a call. మమ్మల్ని ఎక్కడ అవసరమో అక్కడ తీసుకొని మాట్లాడిస్తారు అంతవరకు లెటర్తో పాటు. అది మీరు చేసుకోకపోతే మీకు నాలుగు డబ్బులు వస్తాయి కదా. బిల్లులు ఏంటంటే మీకు నాలుగు డబ్బులు వస్తాయి కదా, ఫ్రీగా ఏం చేయరు మీరేమి. It has become a protocol nowadays. మీకు లాస్ ఏముందండి? మీకే మంచి జరుగుతుంది కదా, రెండు రూపాయలు వస్తాయి కదా. కరెక్ట్ కాదు ఇది. చెప్పండి.
మిషన్ అనేది ల్యాబ్కు సంబంధించి మన కదిరికి రావడం జరిగింది సార్. అది ఇన్స్టలేషన్ ప్రాసెస్లో ఉంది సార్. అది కూడా అయిపోతే మనకు కొన్ని టెస్టులు చాలా త్వరితగతిన అవుతాయి. ఒకేసారి వంద మందికి ఒకేసారి రక్త పరీక్షలు చేసేయచ్చు. ఆ తర్వాత స్టాఫ్ నర్సుల కొరత గురించి గత మీటింగ్ చెప్పడం జరిగింది సార్. దానికి గవర్నమెంట్ ఏం చేసిందంటే మదనపల్లి గవర్నమెంట్ హాస్పిటల్, తర్వాత Pulivendula medical college, Madanapalle medical college రెండు రద్దు అయిపోయినాయి సార్. ఎంసీ పర్మిషన్ ఇవ్వలేదు. అందుకని అక్కడ ఉన్న స్టాఫ్ అందరినీ అన్ని చోట్లకి డీడిప్లాయ్ చేశారు. దాంట్లో భాగంగా మనకు నర్సింగ్ సూపరింటెండెంట్, నలుగురు స్టాఫ్ నర్సులను అలాట్ చేయడం జరిగింది. కానీ ఇంకా రిలీవ్ చేయలేదు సార్, వాళ్ళు అక్కడే ఉన్నారు. డిఎంఈ సైడ్ నుంచి వాళ్ళకి ఆర్డర్స్ వచ్చిన వెంటనే వాళ్ళు రిలీవ్ అయ్యి మన దగ్గర జాయిన్ అవుతారు. ప్రస్తుతానికైతే వాళ్ళు ఫిల్అప్ చేసినట్టుగానే చూపిస్తాం కదిరిలో, కాకపోతే మన నిజంగా వాళ్ళు జాయిన్ కాలేదు. ఇది ఒక సమస్య. తర్వాత జీడీఏ సమస్య సార్. మనకంటే జనరల్ డ్యూటీ అటెండెంట్స్ అని ఎంఎన్ఓ ఎఫ్ఎన్ఓ క్యాడర్లో ఉండేవాళ్ళు, వాళ్ళు కూడా మనకు కొరత ఉంది సార్. అది వాళ్ళైతే మనకు నిన్నటి వరకు మన పాద రవికుమార్ సార్ ఇద్దరు వేసి ఉన్నారు, నల్లమాడ నుంచి ఒకరిని, తనకల్ నుంచి ఒకరిని. కానీ మా డైరెక్టర్ సెక్రటరీ సిరి మేడం గారు ఒక ఆర్డర్ ఇచ్చారు నిన్న, ఎటువంటి డిప్యుటేషన్లు అనుమతించబడవు, నేను చెప్తే తప్ప అని చెప్పేసి. అందుకే జిల్లా స్థాయిలో ఇచ్చిన అన్ని డిప్యుటేషన్లు క్యాన్సిల్ చేస్తే వాళ్ళు వెనక్కి వెళ్ళిపోయారు. కాబట్టి మళ్ళీ మన కొరత వెంటనే మొదలైంది సార్. అది ఇది మనం మన పాద రవికుమార్ సార్ డీసీహెచ్ఎస్ అనంతపురం చెప్తే కూడా మన సమస్య పరిష్కారం కాదు సార్. డైరెక్ట్ డైరెక్టర్ సిరి మేడంతో మాట్లాడాల్సి ఉంటుంది దీని గురించి.
మీరు will make a note of these things.
Sir నేను రాశాను సార్.
ఒక రిప్రజెంటేషన్ మీరు రెడీ చేసి నాకు ఇవ్వండి.
అదే సార్ మీకు రాశాను సార్.
నేను మొత్తం ఎక్స్ప్లెయిన్ చేయండి తర్వాత.
సార్ తర్వాత అసలు ముఖ్యమైన సమస్యలు ఐదే సార్ నాకు నేను చెప్పగలుగుతున్నాను. మొదటిది వచ్చేసి న్యూ బిల్డింగ్ కన్స్ట్రక్షన్. అది రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు జరుగుతూనే ఉంది సార్. దాదాపు ఆరు సంవత్సరాలు అయిపోయింది.
ఫండ్స్ లేవనే ఒకే ఒక కారణంతో కాంట్రాక్టర్ ముందుకు రావడం లేదు. ఆల్రెడీ ఉన్న ఓపీ బిల్డింగ్ డెమాలిష్ చేసి ఇప్పుడు ఆర్ఎంఓ బిల్డింగ్ లో ఓపీ చూస్తున్నాం సార్. అది చాలా ఇబ్బందిగా ఉంది, పేషెంట్స్ కూడా డాక్టర్స్ కూడా. ఇప్పుడు ఎండాకాలం వచ్చేసింది, అక్కడ నిలబడడానికి కూడా చోటు లేదు. నేనైతే టెంపరీగా పైన ఒక షేడ్ వేసాను, గ్రీన్ క్లాత్ కప్పించాను పైన, కానీ అది కొంతవరకే మనకు ఉపశమనం కలిగిస్తూ ఉంది. కాబట్టి ఓపీ నిర్వహించుకోవడానికైనా కనీసం గ్రౌండ్ ఫ్లోర్ రెడీ చేసి ఇవ్వగలిగితే నాకు వచ్చే పేషెంట్స్కి ఈ ఎండాకాలంలో చాలా సౌకర్యవంతంగా ఉంటుంది సార్. ఇది మొదటి పాయింట్ సార్.
ఎక్కడ అది కొత్త బిల్డింగ్
కొత్త బిల్డింగ్లో at least ground floor sir O P చూడడానికైనా నాకు ఒక అది ఇస్తే సరిపోతుంది సార్. తర్వాత పై తర్వాత రిపేరింగ్స్ కూడా నేను అడ్జస్ట్ చేసుకుంటాను సార్. తర్వాత ఎమర్జెన్సీ వార్డ్ దగ్గర నుంచి కాన్పుల వార్డ్ దగ్గర కానీ మేల్ అండ్ ఫీమేల్ వార్డ్ దగ్గరికి పోవడానికి ఆ ఇంటర్నల్ రోడ్స్ అనేవి ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ వల్ల మొత్తం పూర్తిగా పాడైపోయి ధ్వంసం అయిపోయినాయి సార్. నేను టెంపరీగా అక్కడ కంకర అవి వేసి నీళ్ళు ఆగకుండా చేయగలుగుతున్నాను వర్షం పడినప్పుడు. కానీ వీల్ చైర్స్ స్ట్రెచెస్ ఆ రోడ్లు తీసుకెళ్తా ఉంటే రెండు రోజులకు ఒకసారి వీల్స్ విరిగిపోవడము, చైర్స్ అధ్వానంగా తయారైపోవడము. అక్కడ మున్సిపల్ కమిషనర్ లాస్ట్ టైం మనకు పంతొమ్మిది వీల్ చైర్స్ ఇరవై వీల్ చైర్స్ ఇచ్చారు సార్ నాకు. నేను అవి ఎట్లా లోపల పెట్టిన బయటకు తీయలేదు సార్, తీస్తే అవి కూడా పాడైపోతాయి. సో ఉన్న వాటిని రిపేర్ చేసుకుంటూ చేసుకుని పోతున్నాను సార్. ఆ రోడ్డు ఒకటి నాకు చేయగలిగితే పేషెంట్ ట్రాన్స్పోర్టేషన్ చాలా సౌకర్యవంతంగా ఉంటుంది సార్.
ఫస్ట్ కాంపౌండ్ కట్టించుకోండి. రోడ్డు గురించి అడుగుతున్నారు, ఫస్ట్ కాంపౌండ్ రోడ్లో ఉన్నారు మీరు.
నెక్స్ట్ అదే చెప్తున్నాను సార్. కాంపౌండ్ వాళ్ళు లేకపోవడం వల్ల బయట ప్రైవేట్ వెహికల్స్ తీసుకొచ్చి లోపల పార్క్ చేస్తున్నారు. ముఖ్యంగా పక్కన రామారావు
అది కూడా స్కోప్ ఆఫ్ వర్క్ కాంట్రాక్టర్కేనా?
అది కూడా కాంట్రాక్ట్ ఉంది సార్, కాంట్రాక్ట్ ఉంది సార్.
నమస్తే కందికుంట ప్రసాద్ గారు. బాగున్నాం బాగున్నాం అవును వాడు ఏం చేద్దాం మరి, ఇక్కడ ఉంది ఈ వాట్సాప్ మాత్రమే. ఏం లేదు, మా హాస్పిటల్ బిల్డింగ్ అనేది ఇది అనేది ఇది పెట్టుకున్నాం. అది పాపం ఆ కాంట్రాక్టర్ వర్క్ not turning out, డబ్బులు లేవు. ఏది నేను బియ్యి ఉన్నాడు ఇక్కడ, చైర్మన్ గారు మాట్లాడతారు. ఎక్కడ డిఈ గారు?
సార్ డి గారు సార్
సార్ మీరేనా?
ముందుకు సార్.
మీరు అడ్డం చేస్తే మాకు పనులు
కానీ ఇప్పుడు ఈ ల్యాబ్ రేజెంట్స్ మనం కొనడానికి కారణం ఏంటంటే సార్, గవర్నమెంట్ వచ్చేసి ఆస్పెన్ కంపెనీకి సంబంధించిన రియేజెంట్ సప్లై చేస్తుంది సార్. మన దగ్గర ఉన్నది మింట్రే కంపెనీ సార్. అది ఆస్పెన్ కంపెనీకి నాకు సప్లై చేయమని రాశాను, కానీ ఇంతవరకు రెస్పాన్స్ లేదు సార్. ఇప్పుడు నేను హై ఎడ్యుకేషన్లో మనం ఒక రెజల్యూషన్ రాసుకుని మీ కలెక్టర్ గారు కానీ మా పర్మిషన్ ఇచ్చేస్తే నేను ఎన్టీఆర్ వైద్య సేవ ఫండ్స్లో నుంచి అది ఆస్పెన్ కంపెనీకి కొన్నాను సార్. రేజెంట్ మనం కొనాల్సిన ఖర్చు తగ్గిపోతుంది సార్. ఇప్పుడు
ఎందుకు కానీ వచ్చింది అది కంపెనీ మేక్ డిఫరెన్స్
అది ఫస్ట్లో గతంలో లాస్ట్ గవర్నమెంట్లో అట్లా మనకు వచ్చింది సార్. అది
అంటే మన ఒక్కరికి వచ్చింది కదా.
వాళ్ళు కూడా కొంటున్నారు సార్. ఇప్పుడు సత్యసాయి జిల్లాలో ఉన్న అన్ని హాస్పిటల్స్లో ఆస్పెన్ ఉంది sir, except Dharmavaram Kadiri sir. ఇప్పుడు ఇంతకుముందు మింట్రే కంపెనీ రేజెంట్స్ గవర్నమెంట్ ఇచ్చింది సార్, ఇప్పుడు అది ఆపేశారు. ఆస్పెన్ కంపెనీ మా సప్లై చేస్తారు. అందుకని అది two point five to three మధ్యలో ఉంటుంది సార్.
ఎంత మెషిన్ కాస్ట్ ఎంత?
అది
మీరు కొంటున్న మెటీరియల్ ఏం రేటు?
ఇది ఆల్మోస్ట్ సంవత్సరానికి ఆరు లక్షలు అవుతుంది సార్ మెటీరియల్ దానికోసం అవుతుంది. సో మనం సిక్స్ మంత్స్ మెటీరియల్ కాస్ట్ పెట్టుకున్నా కూడా మన మిషన్ వచ్చేస్తుంది సార్. గవర్నమెంట్ నుంచి సప్లై ఫ్రీగా వస్తుంది.
Every month six to seven
కాదు sir, fifty thousand sir per month approximately. Per annum six lakhs దాకా అవుతుంది.
two point three ఏంది అది crores?
Two point five to three lakhs మధ్యలో మిషన్ పడుతుంది సార్.
అది కొనకుండా మీరు దానికి ఆరు లక్షలు పెట్టి నాడా కోసం గుర్రాన్ని కొన్నట్టుంది. నాడా దొరికిందని గుర్రాన్ని కొంటున్నారు మీరు. మెషినే కొంటే పోయింది కదండి.
అదే సార్, మిషనే కొంటాను సార్. అందుకే ఇప్పుడు మన రెజల్యూషన్ రాసుకుని నేను పాస్ చేస్తాను.
రాయండి, ఎందుకు
పెట్టాను సార్, ప్రతి ఓపీడీ డిజిటలైజ్ చేయాలని చెప్పేసి. అందులో కానీ ఎన్టీఆర్ వైద్య సేవల్లో కానీ ఐపీ ఓపీ సేవల్లో కానీ ప్రస్తుతానికి సత్యసాయి జిల్లాలో కదిరి మాత్రం ఫస్ట్లో ఉన్నాం సార్. హిందూపూర్ కన్నా మనమే కొంచెం లీడింగ్గానే ఉన్నాం. కాకపోతే ఈ సమస్యలు కొంచెం నాకు క్లియర్ చేసి ఇవ్వగలిగితే నేను పేషెంట్స్కి కొంచెం బెటర్గా.
మేము చేసేకి రెడీ ఉన్నా మీరు చేయించుకుని ఊరికే మాటలు చెప్తున్నారు, మళ్ళీ ఫాలోఅప్ చేసుకోవడంలో మీరు మీరు చేసుకోవడంలో నేను స్పీడ్గా ఉన్నా. మీరు వెయిట్ ప్రాబ్లమో లేదు హైట్ ప్రాబ్లమో తెలియలే, మీ స్లో ఉన్నారు. నేనేం పరిగెత్తాను, నేను పరిగెత్తాలా? చూడండి మీరు టాలరేట్, ఇది కరెక్ట్ కాదు చూడండి. అదే అంత పెద్ద స్ట్రక్చర్ పెట్టుకొని ఇంతమంది ప్రజలు పెట్టుకొని ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీన్ ట్వంటీ పర్సెంట్ డైనమిక్గా పనిచేయగలిగిన లీడర్షిప్ పెట్టుకొని మీరు పని చేయించుకోలేకపోతే ఇంకేం చేస్తారండి? These are the opportunities where you can prove yourself. Me capabilities prove చేసుకునేప్పుడు ఒక ప్లాట్ఫామ్ ఇది. వదిలేసి ఏముంది? వదిలేసి ఏంది ఉండదు. మీకు కూడా ఎలివేషన్ రాదు. To start the work. If is not starting on Monday, గురువారం నుంచి కొత్త కాంట్రాక్టర్ వస్తాడు. మీరు అతను టర్మినేట్ చేసి గురువారం పొద్దున్న ఎంగేజ్ చేయించండి, పంపిస్తాను, పని చేస్తాను
సభ్యులు ఎవరు?
సార్. సరే సార్. ఇప్పటికైతే మన సీఎం గారిని అడిగితే కాన్స్టిట్యూన్సీ ఓకే అన్నారు, కానీ నేను ఇన్సిస్ట్ చేసాను, ఒకటి తీసుకొస్తాను. ఎవరన్నా కానీ వర్క్ అయితే స్టార్ట్ చేసి ఇవ్వండి. ఎంత దానికి ఎస్టిమేషన్, మీకు బడ్జెట్ ఎంత అది?
Thirty five to thirty eight lakhs sir, thirty eight అని
మరి ఎంత నేను ఏదో ఒకటి ఇప్పిస్తా ఫండ్స్, వర్క్ చేయించేద్దాం.
సార్. తమరు లాస్ట్ మీటింగ్లో చెప్పినట్లు మేము డిమార్కెట్ చేశాం సార్. ఫ్రంట్ సైడ్ ఎంటర్ అవ్వగానే రైట్ సైడ్లో కార్నర్ తీసుకున్నాము. దాని వెనక షెడ్ కూడా సార్ కూర్చోడానికి అన్నట్టు రెండు రెడీ చేశాం సార్. కాకపోతే ఈ స్థలాన్ని మనం మున్సిపాలిటీ స్వచ్ఛందానికి ఇవ్వాలి అంటే ఆ స్థలంలో మనం కేటాయించాలి సార్. ఆ డిమార్క్ చేసిన ప్లేస్ని అది చేస్తే మనకి ఫండ్స్ రిలీజ్ అవుతాయి సార్.
లేదండి, ఇనిషియల్గా we will start off catering from that Narasimhaswamy temple. Start work అయితే ఫస్ట్ మళ్ళీ మీకు డిమార్క్ చేసి ఇచ్చినారు కదా, కన్స్ట్రక్షన్ వదిలేదు.
First ప్రజలకు అందుబాటులోకి తెస్తాం. Over a period of time administrative problems ఏమైనా ఉంటే subsequently we can get it as per our needs. First అయితే పని కానివ్వండి.
ఎస్.
అందుకు అన్నా క్యాంటీన్ కూడా ఆయన మనం సీఎం గారిని అడిగారు. అడిగితే కాన్స్టిట్యూన్సీ ఒకటే ఇస్తున్నాం, మాకు పాపులేషన్ ఎక్కువ ఉంది, పది మండలాలు ఉన్నాయి, ఆరు మండలాలు ఉన్నాయి, చూద్దాం చూద్దాం అన్నాడు. అంటే ఈసారి సెకండ్ టైం అడిగితే ఇస్తాడు ఆయన, నేను నో అని చెప్పండి, చేయించుకొస్తాను. అందులో వర్క్ అయితే మొదలు పెట్టేసి ఆ రోజు ఆయన చెప్పిన తర్వాత కావాల్సి ఉంటే మీకు ట్రాన్స్ఫర్ చేయించారు. వర్క్ అది పిలిపించేసి కోటన్నా తీసుకోండి. What is going to do, how much it is costing us.
P M room దగ్గర చేస్తే అక్కడ కన్స్ట్రక్షన్ రావు సార్. అక్కడ పిఎం రూమ్ దగ్గర కన్స్ట్రక్షన్ ఏం జరగవు. అక్కడే కొంచెం డర్ట్ ఎక్కువ ఉంటుంది.
అది కాదులేండి, వదిలేసేయండి. మీ ఆలోచన విధానం ఎప్పుడు కూడా చాలా టిపికల్గా ఉంటుంది.
నేను బార్డర్ ప్లాంటేషన్ అంతా ఒకటి చేస్తాను sir.
మీరు see, don't think big, you are not ambitious. మీరని కాదు, all the government employees are like that. Very very few we find out they will be very ambitious and they are magnanimous. మీరు కన్ఫైన్ అవుతారు. మీరు ఏ గవర్నమెంట్ బిల్డింగ్ అన్నా పోయి చూడండి, కన్ఫైన్ అయి కూర్చుంటారు.
అవును సార్.
వాళ్ళ ఇంజనీర్లకు గెస్ట్ హౌస్ డిజైన్ చేయమంటే కూడా అట్లే ఉంటుంది. వాళ్ళు వాళ్ళు టిపికల్గా అదే మైండ్ సెట్తో చేస్తారు. ఎందుకంటే they have that certain constraints. వాళ్ళకు ఉన్నటువంటి పరిధి కానీ పరిమితులు కానీ అట్లే ఆలోచింపజేస్తారు. కాబట్టి let us do it in a corporate way.
Yes
ఆయన వదిలేసేయండి, నాకు ఫస్ట్ డ్రాయింగ్ చేయండి. నేను నేను మీరు కాదు, ఎగ్జిక్యూషన్ నేను చేయిస్తాను.
ఎస్ నేను చేస్తాను sir. Sir okay okay.
నాకు ఫస్ట్ consultancy నాకు ఇవ్వండి. It should be role model for the జిల్లా. మీరు ఏదో మనం ఏదో క్యాజువల్గా నేను వర్క్ చేసేది ఎక్కడైనా కూడా నాకు కొద్దిగా కాంప్రమైజ్ అవ్వను. నేను నా ఒక నా వర్కింగ్ స్టైల్ డిఫరెంట్గా ఉంటుంది. మీరేం చేస్తారంటే నన్ను కుదింపజేస్తున్నారు, అంతా తెలుసు. నన్ను కుదింపజేయద్దండి, ఊరికి loss. Let me do in my own style. దయచేసి ఆ ఏరియాలో నాకు ఫ్రీ హ్యాండ్ వదలండి. మీకు సాటిస్ఫాక్షన్ ఉంటే చాలనుకుంటున్నారు. అంటే మాకు concern, because your profession is different, my profession is different. మాకు ప్యాషన్, మా ఊరు బాగుండాలి, మీకేముంటుంది, మా ఉద్యోగం బాగుండాలి, తేడా అక్కడ వచ్చేది. కాబట్టి మెకనైజ్డ్ లాండ్రీ అనేది at any given point of time it is an asset for a hotel as well as hospitals. Whereas hospital needs are something different. You should have the sanitization, the stains will be different. హాస్పిటల్లో ఉండేటువంటి పరిస్థితులు వేరే, ఆ ఎన్విరాన్మెంట్ వేరే, మీకు ఉన్నటువంటి నీడ్స్ వేరే. ఆ ఎక్స్పర్టైజేషన్ ఎక్కడైనా మెకనైజేషన్ పెట్టుకోండి. లాండ్రీ ఒక ఏరియాని మీరు అది కూడా ఎక్కడో చోట మీరు కన్సల్ట్ చేయండి, ఫైండ్ అవుట్ చేయండి. అది కూడా చేయలేరా మీరు? అది కూడా మమ్మల్ని ఇమ్మంటారా?
లేదు లేదు సార్, నేను యాక్చువల్గా ఆల్రెడీ కొటేషన్స్ కూడా తీసి పెట్టుకున్నాను సార్. అది
ఎక్కడ
హైదరాబాద్లో ఉన్నాను సార్. అది చాలా పెద్ద మిషన్ సార్. ఒకేసారి మనం దాదాపు థర్టీ టు ఫిఫ్టీ బెడ్షీట్స్ ఒకేసారి వాష్ చేయొచ్చు సార్ దాన్ని.
కార్పొరేట్ హాస్పిటల్స్లో,
సార్
స్టార్ హోటల్స్లో కానీ మామూలు మీ హోటల్స్లో కానీ హాస్పిటాలిటీ ఇండస్ట్రీ మెకనైజేషన్ ఏ రకంగా ఉందనేది, ఎవరు ఎక్స్పర్టైజేషన్ ఉందనేది గూగుల్ చేసినా తెలుస్తుంది, నా మీ అడ్మినిస్ట్రేషన్ అడిగినా తెలుస్తుంది. You get me the information, I will get you the things done.
పని చేస్తాను ఇప్పుడు కోటి చెప్తున్నాను సార్. సైరా హాస్పిటల్ కూడా చెప్తున్నాను సార్. నేను ఇక్కడ మాకు కూడా ఒకసారి తీసుకుంటాను, రివ్యూ తీసుకుంటాను.
తీసుకోండి. అది వాళ్ళకంటే ఇప్పుడు కొత్త హాస్పిటల్స్ వస్తుంటాయి కదండి. ఇది అంతా ఎలక్ట్రానిక్స్ అండి. ఎలక్ట్రానిక్స్ లో మీకు ఆరు నెలలకి మూడు నెలలకు చేంజెస్ వస్తాయి.
చేంజెస్ వస్తుంది.
మీరు అడ్వాన్స్ దాంట్లో పోండి, so that at least one two years అన్న సస్టైన్ అవుతుంది. మీరు ఎవరైనా బెటర్ హాస్పిటల్లో చూడండి, లేదంటే మీరు గూగుల్ చేస్తే తెలుస్తుంది. మీరున్న ఫీల్డ్ అది, మీకు తెలియదు ఏముంది. హాస్పిటల్ అడ్మినిస్ట్రేషన్లో ఎక్స్పర్టైజేషన్ ఉండే వాళ్ళు ఉన్నారు, కార్పొరేట్ హాస్పిటల్ ఇస్తాను, వాళ్ళు అడగండి, చెప్తారు కదా.